రెండో విషయము ఆత్మీయ దాహము, ఆత్మానుసారమైన దాహము, ఆత్మల కొరకైన దాహము అనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే అర్థం ఏంటి? ఈ ఇందులో కూడా రెండు మాటలను నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆత్మల దాహంలో కూడా ఆయన అప్పటి వరకు క్రీస్తు వారు తండ్రితో ఉన్న సంబంధం కలిగి ఉన్నాడు. సిలువలో ఆయన పలికిన నాలుగవ మాట వరకు కూడా కదండి. నిన్నటి దినాన మనం నేర్చుకున్నాం, ఆయన తండ్రి దేవా దేవా నన్నెలా చేయి విడిచితివి. ఆయన చేయి విడిచిపెట్టాడు, తండ్రి కుమారుని చేయి విడిచిపెట్టాడు. అంటే తండ్రితో ఉన్న సంబంధాన్ని కుమారుడు ఆ సమయంలో కోల్పోయాడు. ఇప్పుడు తన ఆశ అంతా ఏంటి అని అంటే తండ్రితో ఉన్న ఆ సంబంధాన్ని తిరిగి ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, తిరిగి సంపాదించాలి. నిత్యత్వంలో అనంతము నుండి అనంతం వరకు ఆయన ఏ సమయంలో కూడా, ఏ క్షణం కూడా తండ్రిని విడిచిపెట్టి ఉండలేదు. ఎప్పుడు కూడా తండ్రికి దూరంగా ఉన్న సందర్భాలు ఎక్కడ కూడా కనిపించవు. నిత్యత్వం నుండి నిత్యత్వం వరకు మనం గమనించినట్లయితే లేఖనాల ద్వారా ఆయన ఏ సమయంలో కూడా తండ్రిని విడిచిపెట్టి ఉండలేదు. అందుకనే ఆ విషయం తట్టుకోలేకపోయాడు క్రీస్తువారు. తండ్రిని విడిచిపెట్టి ఉండే ఆ సమయం వస్తుందని తెలిసినా ఈ శిలువ మరణాన్ని అప్పగించుకున్నాడు, తనను తాను అప్పగించుకున్నాడు. కానీ ఆ సమయంలో తండ్రి చేయి విడిచిపెట్టేసరికి ఉండలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు. ప్రార్థన చేస్తున్నాడు, దేవా నన్ను ఎందుకు విడిచిపెట్టావయ్యా? ఆ సమయంలో కోల్పోయిన ఆ సంబంధాన్ని తిరిగి ఎస్టాబ్లిష్ చేసుకునే దాహము ఆయనకి, ఆశ, ఏ విధం చేతనైనా తిరిగి నా తండ్రితో నేను సంబంధం కలిగి. దాహం అంటే ఏంటి? కోరిక, కావాలనుకోవడం కదండి. కావాలనుకోవడం, ఆశించడం, పొందుకోవడము. ఏ విధం చేతనైనా నా తండ్రితో ఉన్న ఆ సంబంధాన్ని నేను తిరిగి ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. దానికోసం ఏదైనా సహించడానికి, ఏదైనా భరించడానికి, నిందలను అవమానాలను సహించి భరించడానికి కూడా ఆయన వెనుకడుగు వేయలేదు, ఆయన సిద్ధపడ్డాడు. ఈ విషయం మనకి హెబ్రీలకు రాసిన పత్రికలో కూడా కనిపిస్తుంది. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో మధ్య భాగం నుంచి పన్నెండవ అధ్యాయం రెండవ వచనము మధ్య భాగంలో, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాను. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై, ఆయన ఆశ ఏంటి? తన ఎదుట ఉంచబడిన ఆనందం. ఏంటి ఆ ఆనందము? తండ్రి కుడి పార్శ్వమున కూర్చోవాలి, తిరిగి తండ్రితో సంబంధాన్ని నెలకొల్పుకోవాలి, తిరిగి తండ్రితో సంబంధాన్ని బలపరుచుకోవాలి. కోల్పోయిన ఆ సంబంధం ఏదైతే ఉందో, ఆయన తండ్రి చేయి ఎప్పుడైతే విడిచిపెట్టాడో ఆ తను తట్టుకోలేకపోయాడు. తిరిగి తన తండ్రితో సంబంధాన్ని బలపరుచుకోవాలి, తిరిగి తన తండ్రి వద్దకు వెళ్ళాలి. దాని కొరకు ఏదైనా సహించడానికి, ఏ నిందనైనా భరించడానికి. అందుకని రాయబడింది కదా ఇక్కడ, అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించాడు ఆయన. సహించి తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడు. తండ్రి చిత్తం నెరవేర్చబడ్డది, వెళ్ళి తిరిగి తండ్రితో ఆ సంబంధాన్ని బలపరుచుకున్నారు. ఈ దాహము క్రీస్తు వారికి మనం కన కనిపిస్తుంది సిలువలో. ఈ దాహము నీకు నాకు కూడా మనకు ఉండాలి. ఏం దాహము?